Hi J E E aspirants and parents, welcome back to my channel. మనం అందరం మనం అందరం కూడా ఏం చేస్తున్నామంటే ఈ J E E advanced April session admit కోసం Admit Card కోసం వెయిట్ చేస్తున్నాం. We are waiting for. మరి మీలో ప్రతి ఒక్కరు కూడా మరి Admit Card ఎప్పుడు వస్తుంది సార్ మరి అని అడుగుతున్నారు. మరి Admit Card ఎప్పుడు వస్తుంది అంటే మరి మనకి రెండో తారీఖు నుంచి ఎగ్జామినేషన్ స్ట్రైట్ స్టార్ట్ అవుతుంది. అడ్మిట్ కార్డు క్యాండిడేట్ యాక్టివిటీ మీకు అడ్వాన్స్ సిటీ ఇంటిమేషన్ ఏ విధంగా ఉందో ఇక్కడే వచ్చేస్తుందమ్మా. ఇక్కడ మీకు Admit Card రాగానే దీనికి కా- సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ వచ్చేస్తుంది. మనకి రెండో తారీఖు అయితే ఎగ్జామినేషన్ అయితే కన్ఫామ్ అయినట్టు, ఆల్మోస్ట్ ఆల్ కన్ఫామ్. మనకి రెండు అంటే మరి ఫస్ట్ అండ్ థర్టీ ఫస్ట్ మీకు ఆ, మీకు థర్టీ ఎయిత్, ఈ థర్టీ ఎయిత్ థర్టీ ఫస్ట్ మీకు ఇవాళ కానీ ట్వంటీ ఎయిత్ కానీ ట్వంటీ నైన్త్ కానీ వచ్చే అవకాశం ఉంది. Admit Card అయితే ప్రతి ఒక్కరికి ట్వంటీ ఎయిత్ ట్వంటీ నైన్త్ ఇవాళ నైట్ కానీ రేపు ఆఫ్టర్నూన్ టూ పిఎం వరకు వచ్చే అవకాశం అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి ప్రతి ఒక్కరు. మరి దానికి ముందు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అడ్మిట్ కార్డులో ఏముంటాయి? ఆ, ఈ పక్క ఏప్రిల్ సెషన్లో ఆల్రెడీ జనవరి సెషన్లో కూడా మన కొంతమంది ఎగ్జామినేషన్ రాశారు. మీకేం కొత్త కాదు, ఇది సెకండ్ టైం కాబట్టి ఈ సెకండ్ టైంలో ఏమైనా మార్పులు ఉంటాయా, సెకండ్ టైం ఏప్రిల్ సెషన్ వచ్చే అడ్మిట్ కార్డులో ఏమైనా చేంజెస్ ఏమైనా ఉంటాయా అనేది ఒకసారి మనం చెక్ చేద్దాం. మరి అడ్మిట్ కార్డు విషయానికి వస్తే ఇది లాస్ట్ ఇయర్ దమ్మా, సేమ్ లాస్ట్ ఇయర్ మనకి ఒక సబ్స్క్రైబర్ అయితే ఇచ్చారు. మరి April session two twenty twenty four last year, మనకు twenty twenty five last year. మరి ఇప్పుడు అడ్మిషన్ అయితే ఇది జస్ట్ మారిద్ది, ఇది డేట్ అయితే మారుతుంది. ఇక్కడ మీకు ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే రోల్ నెంబర్ ఒకటి చెక్ చేసుకోవాలి, అప్లికేషన్ నెంబరు, క్యాండిడేట్ నేమ్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి, ఫాదర్ నేము, మరి ఫిమేల్ అయితే ఫిమేల్, మేల్ అయితే మేలు, డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉందా, మరి కేటగిరీ, ఇక్కడ కేటగిరీ ఏంటంటే మరి మనకి కేటగిరీ అయితే చెక్ చేసుకోవాలి. కేటగిరీలో మీకు ఆ, ఏమొస్తాయి ఇక్కడ కేటగిరీలో మీరు ఓబీసీ అయితే ఓబీసీ, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, ఈ కేటగిరీలో ఏమైనా మార్పులు ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి. Telangana state of eligibility Telangana కానీ, ఆంధ్రప్రదేశ్ పిల్లలు అయితే ఆంధ్రప్రదేశ్ పిల్లలు, కర్ణాటక వాళ్ళు అయితే మన తెలుగు వాళ్ళు ఎవరు ఉంటే కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఈ విధంగా ఉంటుంది. ఇది బార్ కోడ్. ఇప్పుడైతే స్కానర్ కోడ్, క్యూఆర్ కోడ్ కూడా ఇస్తున్నారు, మరి గుర్తుపెట్టుకోండి, క్యూఆర్ కోడ్ కూడా ఇస్తున్నారు ఇప్పుడు లేటెస్ట్గా. మరి ఆ, దీనిలో మనం జనవరి Admit Card చూసినప్పుడు క్యూఆర్ కోడ్ కూడా ఇచ్చారు. మరి ఇక్కడ క్యాండిడేట్ సిగ్నేచర్, మీ సిగ్నేచర్ కరెక్ట్గా ఉందా, ఇక్కడ ఫోటో అమ్మ, ఫోటో ఐడి కార్డు, ఈ ఫోటో ఐడి కార్డు అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోండి. మీ ఫోటో మిస్ మ్యాచ్ అయిపోతే మీరు ఎగ్జామినేషన్ రాయరు, అది గుర్తుపెట్టుకోండి. ఏ? ఫోటో మిస్ మ్యాచ్, ఫోటో check చేసుకోవాలి, లేకపోతే మీరు ఎగ్జామినేషను రాయరు, అది గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఏంటంటే మనం చూడాల్సింది టెస్ట్ డీటెయిల్స్ అమ్మ. టెస్ట్ డీటెయిల్స్ మనకి సిటీ ఇంటిమేషన్లో ఇవ్వలేదు కదా. టెస్ట్ డీటెయిల్స్ బీఈ బీటెక్ ఇచ్చారు, డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అయితే ఇచ్చారు, కానీ ఏ షిఫ్ట్ ఏ టైం అనేది షిఫ్ట్ టూ ఆ షిఫ్ట్ వన్ మనకి ఇక్కడ రావటం అయితే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. మరి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు. మరి లాస్ట్లో మరి ఏడు ఎనిమిది మనకి ఉన్నాయి కదా, ఏడు ఎనిమిది మీకు తర్వాత అడ్మిట్ కార్డు వస్తాయి. సెవెంత్ ఎయిత్ వాళ్ళకి ఇప్పుడైతే అడ్మిట్ కార్డ్స్ రావు. ఇప్పుడు వచ్చేది అడ్మిట్ కార్డు రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు, రెండు మూడు నాలుగు ఈ వంద వాళ్ళకి మాత్రమే అడ్మిట్ కార్డ్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మీరేం చేస్తారంటే ఇది క్లియర్గా చేసుకోండి. టెస్ట్ డీటెయిల్స్ సెంటర్ క్లియర్గా అబ్జర్వ్ చేసుకోండి. టెస్ట్ డీటెయిల్స్ సెంటరు షిఫ్ట్ రెండో తారీఖు మనకేంటంటే ఇక్కడ సపోజ్ షిఫ్ట్ టూ పడింది కదా మాకు, మరి వీళ్ళకి ఈ క్యాండిడేట్కి షిఫ్ట్ టూ పడినప్పుడు మనము ఒకటిన్నర ఒకటి మూడు గంటలు కదా ఎగ్జామినేషన్, మూడు గంటలకు అయినప్పుడు వన్ ట్వంటీ కల్లా మనం రిపోర్ట్ చేసేయాలి. వన్ ట్వంటీ టూ థర్టీ మధ్యలో, అంటే వన్ రెండు గంటలు, అంటే రెండు గంటలు బిఫోర్ టూ ఓ క్లాక్ వెళ్తే మంచిది. ఎంట్రీ గేట్ క్లోజ్ రెండున్నరకి గేట్ క్లోజ్ అవుతుంది. మరి తెలంగాణలో ఉంది. మరి టెస్ట్ సెంటర్ కోడ్ అయితే చూసుకోండి. ఇది ఈ క్యాండిడేట్లు మల్లాపూరు హైదరాబాదు, మరి భవానీ గ్రేస్ టెక్నాలజీస్లో నోమా ఫంక్షన్ హాలు బ్రిడ్జ్ మల్లాపూర్. ఇక్కడ ఈ టెస్ట్ డీటెయిల్స్ మీరు గూగుల్లో కొట్టుకోండి. బిఫోర్ ఎగ్జామినేషను మనకి రెండో తారీఖు అన్నప్పుడు మీరు ఫస్ట్ తారీఖే వెళ్ళేసేసి, ఎందుకంటే దాదాపు హైదరాబాద్లో ఉండేవాళ్ళు హైదరాబాద్ లోకల్స్కే పడుతుంది, నాన్ లోకల్స్ ఎవరు వరంగల్లో ఇక్కడ పడదు. దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ లోకల్సే ఉంటారు. మీరు వెళ్ళి you have to check your exam test center code check చేసుకోండి. టెస్ట్ సెంటర్ ఇదా కాదా, ఎందుకంటే మనల్ని గూగుల్ తల్లి కూడా మోసం చేస్తుంది కొన్నిసార్లు, అది గుర్తుపెట్టుకో. అది మీరు మేము గూగుల్ మేము గూగుల్ నమ్ముకున్నాము అని లాస్ట్ ఇయర్ కూడా లాస్ట్ జనవరి సెషన్లో కూడా కొంతమంది స్టూడెంట్స్ ఎగ్జామినేషన్ రాయలేకపోయారు, వాళ్ళకి టెస్ట్ సెంటర్ తెలియక మరి ఏమైంది. అదేమంటే గూగుల్ అంటారు. ఎవరైతే ఎవరు చేసినా కానీ మోసపోయేది మీరే, అది గుర్తుపెట్టుకోండి. మీరు వెళ్ళి ఒకరోజు ముందు వెళ్ళి మీరు ఎగ్జామినేషన్ మీ యొక్క పేరెంట్స్ పేరెంట్స్ ఒక్కళ్ళు వెళ్తే చాలు, మరి స్టూడెంట్స్ కూడా అవసరం లేదు, జస్ట్ పేరెంట్స్ వెళ్ళినా సరిపోతుంది. వెళ్ళి మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళి అది ఎంత దూరంలో ఉంది, మనం ఉండే ఏరియాకి అది ఎంత దూరంలో ఉంది, మధ్యలో ఏమైనా ట్రాఫిక్ ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. అదేవిధంగా వైజాగ్ ప్రాంతంలో కూడా వైజాగ్ కానీ విజయవాడ కానీ తిరుపతి కానీ, సపోజు విజయవాడలో ఒక నుంచి ఒక చోటకి గుణ విజయవాడ సెంట్రల్ నుంచి గుణదల్లోకి వేసారనుకోండి, ఈ మధ్యలో ట్రాఫిక్ జామ్ అవుతుంది, అక్కడ ఫ్లైఓవర్స్ ఉన్నాయి, మరి దుర్గా ఫ్లైఓవర్. సపోజ్ భవానీపురం నుంచి మరి గుణదల ఆ ఏరియాలోకి వేసారనుకోండి కొద్దిగా లాంగ్ అవుతుంది. మధ్యలో ఏంటంటే మనకి విజయవాడ కనకదుర్గం టెంపుల్ ఉంటుంది కదా, అట్టే మరి వారధి ఉంటుంది కదా, ఆ వారధి మనకి అడ్డు వస్తుంది. ఇవన్నీ ఉంటాయి ప్రాబ్లమ్స్ ఇక్కడ తిరుపతి కానీ గుంటూరు కానీ విజయ మరి వైజాగ్లో కానీ, వైజాగ్లో కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది. విజయవాడలో అయితే విపరీతమైన ట్రాఫిక్ జామ్, నాకు తెలుసు ఆ సంగతి. హైదరాబాద్ విజయవాడ బాగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. మీరు ఒకసారి చూసుకోండి, టెస్ట్ సెంటర్ అడ్వాన్స్గా వెళ్ళేసి చూసుకోవటంలో తప్పేం లేదు కదా. మీరు రెండో మూడో తారీఖు ఎగ్జామినేషన్ వాళ్ళు రెండో తారీఖు వెళ్ళి చెక్ చేసుకోండి. మూడో మరి అదేవిధంగా రెండో తారీఖు వాళ్ళు ఫస్ట్ తారీఖు వెళ్ళి చెక్ చేసుకోండి. అదే సెంటర్లో మీకు లోకల్స్ దాదాపు నా నైంటీ నైన్ పర్సెంట్ మీకు examination centre within the fifty kilometers రేడియస్లోనే ఉంటుంది, ట్వంటీ కిలోమీటర్స్ రేడియస్లోనే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకోకపోతే మీరే లాస్ అవుతారు. ఇవి తర్వాత మరి ఇక్కడికి వచ్చినప్పుడు సెల్ఫ్ డిక్లరేషన్ కూడా ఇవ్వాలి. క్యాండిడేట్ ఫోటో కానీ ఆల్రెడీ ఇంతకుముందు మీకు అవి మరి candidate photo, candidate left thumb ఇవ్వాలి. క్యాండిడేట్ ఫోటో ఇక్కడ అంటించాలమ్మా. ఇక్కడ క్యాండిడేట్ సిగ్నేచర్ అయితే ఇన్విజిలేటర్ ప్రజెన్స్ ఇన్విజిలేటర్ ముందే మీరు ఎగ్జామినేషన్ హాల్లోనే చేయాలి. ఇది not at home. ఈ signature at not at home, ఇంటి దగ్గర మాత్రం చేయొద్దు. At exam hall, at exam హాల్లోనే మాత్రము చేయాలి. మనకి ఇవాళ కానీ రేపు కానీ ఎగ్జామ్ మరి అడ్మిట్ కార్డులు వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి అడ్మిట్ కార్డు కోసం వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. మరి ప్రిపేర్ అవ్వండి, మీరు జస్ట్ ప్రిపేర్ అవ్వండి. Just this is this preparation for the only revision అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. ఓన్లీ రివిజన్, రివిజన్ చేసుకోవాలి, ఇంక అంతకు మించి ఏమీ లేదు. మీరు ఏం కంగారు పడవద్దు. మీరు ఒకసారి రీకాల్ చేసుకోండి. రీకాల్ చేసుకొని ఏమేమి ప్రిపేర్ అయితే బాగుంటుంది, ఏమేమి ప్రిపేర్ అవ్వకూడదు, అసలు ఏం సిలబస్ ఉంది ఒకసారి సిలబస్ చూసుకోండి. మరి లాస్ట్ ఇయర్ మరి జనవరిలో ఏమేమి క్వశ్చన్లు అడిగాడు, ఇప్పుడు ఏమేమి క్వశ్చన్, దాని మీద కూడా నేను ఒక వీడియో చేస్తాను. మరి జనవరి సెషన్లో వచ్చిన అన్ని క్వశ్చన్స్ ఒక బ్రీఫ్గా ఒక మన దగ్గర ఒక డేటా ఉంది, ఆ డేటాను కూడా ప్రజెంట్ చేస్తాను. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.